హలో
హలో
సీను, నేను హెడ్ కానిస్టేబుల్ మాట్లాడుతాను సీను.
అన్న అన్న చెప్పన్నా.
అదే ఎప్పుడు వస్తావు సీను? సార్ కనుక్కోమన్నాడు, దానికోసం మళ్ళీ ఫోన్ చేసి.
యా సార్ కనుక్కోమని అన్న.
సిఎస్సి.
అన్న ఇంత ఒత్తిడి చేయడం న్యాయం అంటే మీరు చేయండి అన్న. అన్న
హలో,
మీరు ఇంత ఒత్తిడి చేయడం న్యాయం అంటే చేయండి.
ఏది?
ఆ ఇప్పుడు నిన్న ఫోన్ చేసినారు చెప్పాను. ఆ, ఆ, ఆ,
అదే నిన్న ఫోన్ చేసి చెప్పినాను, నువ్వు ఇక్కడ ఏదో గుంటూరుకి వెళ్ళి ఎక్కడ పోయినావు అని చెప్పి చెప్పినారు కదా.
అవు.
అదే ఎప్పుడు వస్తారో డేట్ సార్ కనుక్కోమని చెప్పినాడు అని చెప్పి మళ్ళీ ఫోన్ చేయమంటే.
అవునా, నిన్న నిన్న సోమవారం వస్తాము, ఇంత దూరం సువార్తకు వచ్చామని చెప్పాను కదన్నా.
అవు చెప్పినావు కరెక్టే.
ఆ,
మీరు సోమవారం వస్తారా, మా మన వారం అవుతుంది అన్నారు.
ఆ.
మరి అదే ఒకసారి మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి వాళ్ళు ముందుగానే ఏమైనా వస్తారేమో ఒకసారి ఫోన్ చేయి, మళ్ళీ మళ్ళీ మాట్లాడు అంటే
ఇట్లా కాదన్నా, ఇప్పుడు క్రిమినల్ కేసు అన్నా కాదు, గల పెద్ద కేసు అన్నా కాదు. ఆ చట్టానికి లోబడాలి తమ్ముడు, రావాలి మీరు అనడానికి. ఆ, అది సివిల్ పంచాయతీ కిందకి వస్తుంది. ఆ ఎంఆర్పిఎస్ లీడర్ గా నంద్యాల జిల్లా సహాయ కార్యదర్శిగా పనిచేస్తాము. ఆ అది బాండు ఇష్యూ ఉంది మా మధ్యన. ఆ సరే, ఆల్రెడీ ఒకసారి కానిస్టేబుల్ మాట్లాడినాడు, ఎవరో ఆయన లీడర్ మాట్లాడినాడు. ఆ సరే, దాన్ని ఏదో ఐదు వేలు పదివేలు ఎంతో కొంత కట్టి తెగొట్టుకుందాం అనుకున్నాను. లేదంటే కోర్టుకోమని చెప్పాము, రెండు ఆప్షన్లు. ఆ, ఆయన మాకు ఊకిచ్చినది కాదు, అది అప్పిచ్చినది కాదు.
ఇప్పుడు నేను కాదని చెప్పను.
ఆ,
ఇప్పుడు ఏమంటే అది ఒక పిటిషన్ వచ్చింది నా దగ్గరికి.
ఆ. ఆవన్న పిటిషన్లు నేను ఇ- అతను ఒక్కటేసిండొచ్చు, నేను వందల పిటిషన్లు వేస్తాను.
సరే అబ్బాయి, ఏం ఎవరొద్దన్నారు? మీ అది హక్కు నీకు, అది
ఆహా, నేను మామూలుగా గ్రామాల సమస్యలు వందల కేసులు వేస్తుంటానన్నా.
అది అది నీ హక్కు, అది ఎవరైనా వేయచ్చు.
ఆ, మరి హక్కు అన్ని అన్ని దానిలకు పిలిపించలేము కదన్నా.
కానీ ఇప్పుడు మాది ఎస్పీ గారి గురించి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పిలిపి పంపించాలి సీను.
అన్నా, ఇప్పుడు నేను రాలేనన్నా, ఓకేనా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ రోజు రాలేవులే.
ఆ, ఇప్పుడు మీరు బలవంతం చేసినట్టుంది కదన్నా.
ఇప్పుడు
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఎవరిని గౌరవించాలా? రాజ్యాంగము, ఎస్పీ సారు, ప్రభుత్వ అధికారులు కాబట్టి మిమ్మల్ని గౌరవించి సమాధానం చెప్పాలి అంతే దానికి.
ఇది అంత దూరం వద్దులే సీను.
ఆ మరి
ఇప్పుడు ఎప్పుడు వస్తావని చెప్పి అయితే అది నువ్వు మంగళవారం వస్తావా, బుధవారం వస్తావా, సోమవారం వస్తావా?
నువ్వు నిన్న చేసి అట్లా అన్నా, నిన్న చేసి మళ్ళీ ఇప్పుడు చేస్తే ఒక అనవసరంగా మనిషిని ఇబ్బంది పెట్టినట్టే కదా.
ఇబ్బంది పెట్టేదేమి సీను, నువ్వు చెప్పని డేట్ చెప్పనీకేమి?
రాలేనన్నా, ఓకేనా?
అవు ఇప్పుడు నువ్వు రాలేవు,
ఆహా, ఇప్పుడు ఇప్పుడు రాలేను, వారం తర్వాత రాను, రాలేను, ఓకేనా?
నువ్వు రావాలా సీను? రాకుంటే ఎట్లా చెప్పు?
ఆహా, రానన్నా.
సర్లే మంచి.
ఆ, ఓకేనా ఓకేనా ఓకేనా.